హసిరాబాద్ కు తన క్యాన్వెసింగ్ పరంగా రావడం జరిగింది అదే విధంగా ఆయన క్యాన్వెసింగ్ చేస్తున్న సమయంలో మా యొక్క సమస్యలు బాధలు తనతో చెప్పడం చేద్దామని మాకు పిలిపించి జయరామచారి పైకి రావాలి మాట్లాడాలని చెప్పేసి ఆ యొక్క స్టేజ్ పై కూడా అవమాన ఈ ఉన్న రాజకీయ నాయకులే లోకల్ ఎంపీపీ సభ్యులు అక్కడ ఉన్న జడ్పీడిసిలు మళ్ళా ఈ ఉన్న సభ్యులు కాంగ్రెస్ పార్టీ సభ్యులు యావత్ బషీరాబాద్ లోపల అన్ని పార్టీలను కలిపి ఇరవై ఐదు రోజులు రైలు కొరకు నిరసన చేస్తే ఈ రోజున మన యొక్క సమస్యను ఎంపీ ద్వారా అడిగి ఆయన కూడా గతంలో టీఆర్ఎస్ చెప్తే ఈ రోజు ఒక సామాన్య మానవునికి గొంతు నొక్కడానికి ప్రయత్నం చేసిన మన యొక్క కార్యకర్తలు మన యొక్క ఉన్న నాయకులే ఈ యొక్క నిదర్శనము ఈ విధంగా అయితే బషీరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మనమే ఆలోచన చేయాలి మనం ఎవరికి ఓటు మనం నిర్ణయించుకొని ఓటు ఇటువంటి నాయకులకు ఓటేసి గెలిపిస్తే మనకు ప్రతి రోజు అవమానమే అని నేను ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాను ఇంటి కార్యక్రమానికి వచ్చిన ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గారికి ఎంపీ రంజిత్ రెడ్డి ఎంపీ రంజిత్ రెడ్డి ఈ రోజు మీడియా మిత్రులకు తెలియజేయబడుతున్నాను ఈ రోజు బషీరాబాద్ లో ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గారి దగ్గర మాట్లాడకపోవడము మన యొక్క బషీరాబాద్ లోకల్ నాయకులే ఈ రోజు మనకు స్థానికంగా మాట్లాడకపోవడం చాలా దురదృష్టకరంగా నేను భావిస్తా ఉన్నా ఈ రోజు మన స్థాపానికి గురై చెప్తా ఉన్నా ఇంతకు ఈ రోజు రైలు సమస్య కొరక మాట్లాడడానికి ఒక అవకాశం ఇవ్వని ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గారు కానీ అన్న మీడియా మిత్రులు అందరూ రావాలి రావాలి అందరూ కూడా మా యొక్క సమస్యను మా యొక్క సమస్యను గత సంవత్సరంలో ఇరవై ఐదు రోజులు హసిరాబాద్ మండల ప్రజల కొరకు అన్ని పార్టీలు తీసుకొని నేను నిరసన بابا پتا نه آتو ليندي يتو علي ماچارني کي پورا کتو علا تو سادو يا امراندا ۾ پئي ٿا وني پئي ٿا پئي ٿا